డిస్నీ హాట్స్టార్లో హరికథ సంభవామి యుగే యుగే వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ అవుతుంది. రాజేంద్ర ప్రసాద్ గారు శ్రీరామ్ ప్రధాన పాత్రలో నటించారు. ఈ సిరీస్ మొత్తం 6 ఎపిసోడ్స్. ఒక్కో ఎపిసోడ్ 30 మినిట్స్ యావరేజ్ టైమ్గా ఉంది. ఇది ఒక మైథలాజికల్ క్రైమ్ థ్రిల్లర్. సస్పెన్స్ థ్రిల్లర్ని ఇష్టపడే వాళ్ళు ఈ సిరీస్ని తప్పకుండా చూడాల్సింది. ఫస్ట్ 2 ఎపిసోడ్స్ కొంచెం స్లోగా ఉన్న థర్డ్ ఎపిసోడ్ నుంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక స్టోరీ విషయానికి వస్తే 80-90s బ్యాక్డ్రాప్లో ఉంటుంది. అరకు విలేజ్లో ఒక చిన్న అబ్బాయి ఒక హత్య కేసులో జైలుకి వెళ్తాడు. అలా స్టోరీ స్టార్ట్ అవుతుంది. మరొక పక్క అదే ఊర్లో రాజేంద్ర ప్రసాద్ విష్ణు అవతారాల గురించి హరికథలు చెప్తూ ఒక నాటక మండలి నడుపుతూ ఉంటారు. ఆయన ఏ రోజు ఏ ఏ అవతారం గురించి నాటకం వేస్తారో అదే అవతారంలో ఆ ఊర్లో హత్యలు జరుగుతూ ఉంటాయి. అరకులో ఉండే గిరిజన ప్రజలు ఆచారాలు, మూఢనమ్మకాలు ఎక్కువ నమ్ముతూ ఉంటారు కాబట్టి దేవుడే వచ్చి ఆ హత్యలు చేస్తున్నారు అని ఊరు మొత్తం నమ్ముతుంది. ఈ వెబ్ సిరీస్లో శ్రీరామ్ పోలీస్ ఆఫీసర్గా నటించారు. ఆయనకి ఈ హత్యలకి రాజేంద్ర ప్రసాద్కి ఏదో సంబంధం ఉంది అని అనుమానం ఉంటుంది. అసలు నిజంగానే ఆ హత్యలకి రాజేంద్ర ప్రసాద్కి సంబంధం ఉందా? ఫస్ట్లో చూపించిన ఆ చిన్న పిల్లాడు ఎవరు అనేది తెలుసుకోవాలంటే ఈ వెబ్ సిరీస్ చూడాల్సిందే. ఈ వెబ్ సిరీస్ ప్లస్ పాయింట్స్ ఏంటంటే విష్ణు అవతారాలకు హత్యలకు గల కనెక్షన్ చాలా బాగుంది. ఈ సీన్స్లో సినిమాటోగ్రఫీ చాలా బాగా ఉంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దశావతారాలను కనెక్ట్ చేస్తూ తీసిన విధానం బాగుంది. రాజేంద్ర ప్రసాద్ గారు మరియు ఆ చిన్న అబ్బాయి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్స్ కూడా బాగున్నాయి. తల్లి కొడుకు సెంటిమెంట్ హృదయానికి హత్తుకునేలా ఉంది. శ్రీరామ్ ప్రధాన పాత్రగా సాగే ప్రీ క్లైమాక్స్ మంచి ట్విస్ట్తో తీశారు. సీజన్ 2 కూడా ఉందని క్లైమాక్స్లో మనకి హింట్ ఇచ్చారు. ఇలాంటి ఇంకా ఎన్నో వెబ్ సిరీస్ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.